దీంతోపాటు ఇంకా చాలా విషయాలు అందరికీ రాసినాడు. దాంట్లో ఆయన ఎవరికొవరికి డబ్బులు ఇవ్వాల్సినది, తనకి ఎవరెవరు డబ్బులు ఇవ్వాల్సినది, షేర్స్లో డబ్బులు ఉంటే 11 లక్షల రూపాయలు షేర్స్ అమ్మి డబ్బులు తెచ్చినది, అది తన భార్య అకౌంట్లో జమ చేసినది, తన పిల్లల చదువుకు ఆ డబ్బును ఉపయోగించమని, ఎక్కడెక్కడ కాంట్రాక్ట్ వర్క్ చేసింటే ఎంత డబ్బు రావాలా, తనకి ఎవరు ఇవ్వాలా, మదన్ 3 లక్షలు ఇవ్వాలా, నరసింహారెడ్డి 2 లక్షలు ఇవ్వాలా, ఇట్లన్నీ రాసినాడు. ఈ రాసే నేపథ్యంలో కూడా 10 సంవత్సరాల కిందట, అంటే 2014 కంటే ముందు, నేను ఎమ్మెల్యే కాకముందు నాకు ఎప్పుడో ఒకసారి ఆయన ఒక 4 లక్షలు 5 లక్షలు అప్పిచ్చి తిరిగి మళ్ళీ తీసుకున్నాడు. ఆ తీసుకునే క్రమంలో నేను 1 లక్ష రూపాయలు బాకీ ఉండానంట, అది కూడా రాసినాడు. 1 లక్ష బాకీ ఉండాడు నాకు ఎమ్మెల్యేని. దానికి 10 సంవత్సరాలకు వడ్డీ వేస్తే 4 లక్షలు 5 లక్షలు అవుతుంది, అన్నని ఏమనుకోవద్దని చెప్పి ఆ డబ్బు నా భార్య పిల్లలకు ఉపయోగపడుతుంది కాబట్టి ఆ డబ్బైనా నా భార్య పిల్లలకు అందించండి అని చెప్పి అడిగినాడంటే ఎంత బాధ అనిపిస్తుంది. అసలు ఆయన మాతో పంచుకుంటే ఈ అవమానాన్ని కానీ ఈ ఓటమిని కానీ ఏదైనా పంద్యాలు పెట్టి, అంటే మేము గెలుస్తామనో జగన్ గెలుస్తాడనో 20 లక్షలు 40 లక్షలు 50 లక్షలు 60 లక్షలు పంద్యాలు పెట్టి ఉంటే, అది కూడా మాతో చెప్పి ఉంటే ఆ రుణం తీర్చిందము. అతనికి ఏదైతే ఓటమి అవమానాన్ని కలిగించిందో ఆ అవమాన భారం నుంచి అతన్ని బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేసిందను, అతని ప్రాణం పోకుండా కాపాడగలిగిందను, అతని భార్యా పిల్లలకు సంతోషాన్ని మిగిల్చగలిగిందను. కనీసం అతను ఒక్క సందర్భంలో కూడా నాతో షేర్ చేసుకోలే, ఒక్క ఫోన్ కాల్ కూడా ఆయన నాకు చేసి ఉంటే నేను అతని మనసు మార్చే ప్రయత్నం చేసింది. ఒకవైపు మాకెంతో కావలసిన వాడు 20 సంవత్సరాలుగా రాజకీయంగా నా ఒకనికో బంగారెడ్డికో సంబంధించిన మనిషి కాదు, మా కుటుంబ సభ్యులందరికీ, ఇంట్లో మా అమ్మకు, నా భార్యకు, అన్నకు, వదినకు, నా పిల్లలకు అందరికీ కావలసిన వాడే. 24 గంటలు మా మేలు కోరేవాడు. 24 గంటలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా గెలవాలని, పైన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండాలని, ప్రొద్దుటూరు నియోజకవర్గంలో నేను ఎమ్మెల్యేగా కొనసాగాలని ఇందులో రాసినాడు. ఒక చోట బావ బంగారెడ్డికి రాసే దాంట్లో రాసినాడు, బావ మినిస్టర్ కావాలని మనస్ఫూర్తిగా నేను ఆకాంక్షిస్తానా, మంత్రిగా చూడాలని కోరిక ఉంది ఆయన అని చెప్పి.
ఒకవైపు మా ఆత్మీయుడు, మాకెంతో కావలసిన వాడు అకారణంగా మరణాన్ని కొని తెచ్చుకొని మరణిస్తే, మా పార్టీ ఓటమిని జీర్ణించుకోలేక మరణిస్తే మేము బాధలో ఉంటే, యావత్ మా పార్టీ వాళ్ళంతా దుఃఖంలో ఉంటే, ఇప్పుడు కూడా రాజకీయమే తెలుగుదేశం పార్టీ వాళ్ళు. ఎంత అన్యాయం ఆలోచించండి ప్రజలారా, ఇకనైనా ఆలోచించండి ప్రజలారా. నేడు నేను ఓడినా వాళ్ళు గెలిచినారు, వాళ్ళు ప్రభుత్వంలో ఉండారు, నేను ప్రభుత్వంలో లేను. సర్వసాధారణమైన నాయకుణ్ణి. ఎక్కువ మాట్లాడాలంటే సమస్యలతో యుద్ధం చేయడానికి సంసిద్ధంగా ఉండే నాయకుణ్ణి. 5 సంవత్సరాలు సమస్యలతో యుద్ధం చేయడానికి సంసిద్ధంగా ఉండే నాయకుని నేను. ఈ సందర్భంలో కూడా మళ్ళీ మా మీద అబద్ధాలు చెప్పే ప్రయత్నం. 5 సంవత్సరాలు చెప్పినారు. 5 సంవత్సరాలు నేను అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కరోనా కష్టకాలం 2 ఏళ్ళు పోతే మిగిలిన 3 సంవత్సరాల కాలం నా మీద అబద్ధాలు చెప్పే వాళ్ళు గెలిచినారు. నేను చేసిన అభివృద్ధి ఓడింది, వారు చెప్పిన అబద్ధం గెలిచింది. నేనేం బాధపడడంలే. ఎప్పుడూ అబద్ధం శాశ్వతంగా గెలుస్తాదని చెప్పి నేను ఎప్పుడూ నమ్మను. ఈరోజు నేను ఓడినప్పటికి కూడా అది నేను విశ్వసించను. అబద్ధం ఎప్పుడైనా అబద్ధమే, సత్యం ఎప్పుడైనా సత్యమే. అబద్ధానికి ఆయుష్ అల్పమని చెప్పిన ఇంతకుముందు, సత్యానికి మరణం లేదని చెప్పిన. తాత్కాలికంగా వారు చెప్పిన అబద్ధాలు నా మీద విజయాన్ని సాధించి పెట్టిండొచ్చు. నేను చేసిన అభివృద్ధి ప్రజలకు కనిపించినా కూడా నన్ను తిరస్కరించి ఉండొచ్చు. కానీ మా ఆత్మీయుడు మరణించిన సందర్భంలో కూడా అబద్ధం చెప్పే ప్రయత్నం చేస్తున్నారు, మళ్ళీ చేసినారు. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన గ్రూపులలో, వాట్సాప్ మెసేజ్లలో ట్రోలింగ్ చేస్తారు, మెసేజ్లు పెడతారు. ఏమని? సుబ్బరావు అనే ఒక కాటన్ వ్యాపారస్తుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అతను విజయవాడలో సూసైడ్ చేసుకున్నాడు. ఎలక్షన్లప్పుడు అతను 11-12 కోట్లు ఎమ్మెల్యేకు, మాజీ ఎమ్మెల్యే అంటే నేను, రాచమల్లు శివప్రసాద్ రెడ్డికి 11-12 కోట్లు అప్పు తెచ్చిచ్చినాడు అప్పులు ఊర్లో. ఆ అప్పులు ఇవ్వకపోవడం వలన ఆయన సూసైడ్ చేసుకున్నాడని విస్తృతమైన ప్రచారం చేసినారు, బంగారెడ్డి పేరుతోనూ నా పేరుతోనూ. అబద్ధాలతోనే మీరు గెలిచి మేము ఓడిన తర్వాత కూడా ఇంకా అబద్ధాలతోనే మమ్మల్ని సాధించాలనే ప్రయత్నం చేస్తూ ఉంటే దీన్నైనా మీరు గమనించండి ప్రజలారా.